గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే mister Apple boy.
Craving, craving, craving for you, నా పిల్లో పక్కన నావల్ నువ్వు ట్రిప్పింగ్ ట్రిప్పింగ్.
ఇప్పుడు మరి ఒక క్లారిటీ కావాలి, మీ జెండర్ ఏంటి? ఇప్పుడు వీడియోస్ చేస్తున్నప్పుడు ఇంకా లైట్ అనుకోవాలి సొసైటీని, వాళ్ళు అన్నయ్య మళ్ళీ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా.
వాళ్ళు అన్నీ అంటున్నారు కదా అని చెప్పి
రిక్వెస్ట్లు ఏమైనా వచ్చాయా ఎక్కడి నుంచైనా?
నైట్కి ఎంత తీసుకుంటావు అని.
ఒకవేళ లేడీ గెటప్ ఏమంటే వేస్తావా?
యాక్టింగ్ కోసం ఏమైనా చేస్తా.
అక్కతో ఉన్న బాండింగ్ కానీ తమ్ముడు అంటే చాలా ఉంటది. సో మీ రిలేషన్?
మా అక్క అంటే బంగారం అని చెప్తా ఒకటే మాట. లైక్ అలాంటి ఒక సిస్టర్ అందరికీ ఉండాలి.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ అవుతున్న పర్సన్, సో బాగా ట్రెండ్ అవుతున్నాడు, ట్రోల్ కూడా అవుతున్నాడు. సో ఆ గెస్ట్ ఎవరనంటే mister Apple boy. Apple boy అన్న వరకే ఐడి చూసే వరకు చాలా మంది కామెంట్స్ ఏమున్నాయనంటే తను బాయా, ఫీమేలా, గర్ల్, ట్రాన్స్ అని ఇట్లా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో మన ముందు ఉన్నారు మిస్టర్ యాపిల్. యాపిలేనా?
హా అక్క.
యాపిలేనా?
Yes, Madhu, but nick name is Apple.
okay, ఎందుకు ఐడి అలా పెట్టుకున్నావు మరి మిస్టర్ యాపిల్ అని?
So it's a unique name. అది కాక నా యాపిల్ అనేది నా నిక్ నేమ్ అనమాట.
యాపిల్ నిక్ నేమా?
ఎస్.
ఓకే.
సో చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ స్కూల్ డేస్ నుంచి యాపిల్ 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 అలానే వస్తుండే. సో కాబట్టి దాన్నే ఇంకా నేను when I bought my Apple phone, so ఇంకప్పుడు ఫిక్స్ అయిపోయాను ఇంకా యాపిల్ అని పెట్టేసుకోవాలని చెప్పేసి.
అంతకుముందు అంతా ఇన్స్టాగ్రామ్ లేదా?
అంతకుముందు ఇన్స్టాగ్రామ్ ఉండింది, బట్ మరీ అంత నేను అంత దాని మీద లేనన్నమాట. సో అంత ఫోకసింగ్గా లేను దాని మీద.
మరి ఎందుకు చేయాలనిపించింది వీడియోస్ అవన్నీ?
సో ఆఫ్టర్ అంటే అంత ముందు కూడా ఉంటుండే, బట్ మరీ అంత ఎక్స్ప్లోరబుల్గా లేదు. జస్ట్ చేస్తున్నానంటే లైక్ టైం పాస్ కోసం చేస్తా ఉన్నాను, ఏదో ఒకటి పోస్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. బట్ ఆఫ్టర్ నేను ఏదైతే యాపిల్గా ఐడి మార్చేసానో తర్వాత ఫోన్ తీసుకున్న తర్వాత ఓకే నాకంటూ ఒకటి అనిపించింది అనమాట. నేను ఎందుకు, నాకు ఆల్మోస్ట్ అంతకుముందు కూడా చాలా మంది చెప్పేవాళ్ళు, సో నీకు యాక్టింగ్ టాలెంట్ ఉంది, మంచిగా డాన్స్ చేస్తావు, సాంగ్స్ పాడతావు, సో మంచిగా వాయిస్ ఉంటుంది, సో ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పి చాలా మంది చెప్పారనమాట. లైక్ నేను చేసిన పార్ట్ టైం స్పేస్లలో కానీ, లేదంటే మా కాలేజ్లో కానీ, స్కూల్లో కానీ ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఇలానే వస్తుండే కామెంట్స్. సో కాబట్టి నేను ఏమనుకున్నాను, ఓకే వెళ్దాం, ఒక ట్రై చేద్దాం, ఒక రాయేస్తే తప్పేం లేదు కదా అనుకున్నాను. సో ట్రై చేశాను అనమాట. తర్వాత వన్ బై వన్గా అయితే కనుక ఫస్ట్ వీడియోస్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ డబ్ స్మాష్ చేశాను, తర్వాత క్లిక్ అయ్యాయి కొన్ని, తర్వాత ఫ్రెండ్స్తో స్టార్ట్ చేశాను, అవి డబుల్ క్లిక్ అయిపోయాయి.
ఇంకా ఓన్ వాయిస్ చేస్తే ఇంకా ట్రోల్స్ మీద పడిపోయాను అక్క, ఇంకంతే. ఇంకొక వీడియోతో టర్న్ అయిపోయింది మొత్తం అంతా.
ఎలా అయిపోయింది టర్నింగ్? ఎలా ఉంది?
టర్నింగ్ అంటారా, ఎలా ఉందంటే కనుక డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. లైక్ ఎలా అంటే చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ అనేది మిగిలిపోయింది నా మీద. సో అంటే గుర్తుపట్టిన ప్రతి ఒక్కళ్ళు ఎలా తీసుకుంటారంటే, సమ్ పీపుల్ ఓకే ఇన్స్టాగ్రామర్ వీళ్ళు రీల్స్ చేస్తారు అని తీసుకుంటారు. బట్ ఇంకొంతమంది ఎలా చూస్తారంటే కనుక, హే తిన్న ఎక్కడో చూసాను, అలా చేస్తాడు, ఇలా చేస్తాడు, ఇలా చేస్తాడు, అలా చేస్తాడు, ఇలా మాట్లాడే వాళ్ళే అనమాట. సో అది తీసుకోనీకి కొంచెం అనిపిస్తా ఉంటది బాధగా, అంతే.
కానీ ఫ్యాక్టే కదా, ఇప్పుడు నువ్వు చేస్తుంది అవతల వాళ్ళు మాట్లాడతారు, అవునా కదా?
ఎస్ ఎస్,
ఇప్పుడు మనం ఎలా ఉన్నామో అవతల వాళ్ళు అలానే క్వశ్చన్ చేస్తారు.
ఆబ్వియస్లీ చేస్తారు, కాదని కాదు.
సో అది తీసుకోవాలి కదా. ఇప్పుడు వీడియోస్ చేస్తున్నప్పుడు ఇంకా లైట్ అనుకోవాలి సొసైటీని, వాళ్ళు అన్నీ మళ్ళీ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా.
ఓకే, వాళ్ళు అన్ని అంటున్నారు కదా అని చెప్పి తీసుకుంటున్నాను అంటే కనుక రేపు పొద్దున ఏదన్నా if I was in a problem, so ఒకరు వచ్చి నాకు హెల్ప్ చేస్తారని నేను అసలు అనుకోను. Because నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలి. ఇప్పుడు సొసైటీ ఏమంటుందంటే కనుక, ఇప్పుడు నా కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరు నన్ను జడ్జ్ చేయాల్సిన రూల్ లేదు. నేను నాతో పాటు ట్రావెల్ అయ్యే వాళ్ళు, నా ఫ్యామిలీ మెంబర్స్ నాతో ఉంటే చాలు.
అవును.
So end of the day వరకు నేను నాతో ట్రావెల్ అయిన నా పర్సన్స్తో అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్తో ఉండిపోతాను. మిగతా సొసైటీ అంటారా, సొసైటీ వాళ్ళని వచ్చి అడిగినా లేదా నన్ను వచ్చి అడిగినా I give a clarity for them.
ఇప్పుడు మరి ఒక క్లారిటీ కావాలి.
Yes, what?
So me gender ఏంటి? యాక్చువల్గా జెండర్ అడగడం చాలా మిస్టేక్ అని అంటారు. ఇవి చాలా మంది కామెంట్స్ చేస్తున్న క్వశ్చన్ అడుగుతున్నాను నేను.
I'm a boy, definitely damn sure I'm a boy.
Boy, Okay. మరి ఎందుకు డ్రెస్సింగ్ కూడా డిఫరెంట్గా, వే ఆఫ్ లుకింగ్ కానీ ఇవన్నీ ఎందుకు? లిప్స్టిక్ కూడా వేస్తారు మీరు లైట్గా,
It's not a lipstick, it's a lip balm.
Lip balm.
Yes, but అది కొంచెం షైనింగ్ గా ఉండిద్ది. అది కాక లైక్ నాకు కొంచెం నార్మల్ గానే పర్పుల్ కలర్ లో ఉండే లిప్స్. సో కాబట్టి దాని మీద అడిషనల్ లిప్ బామ్ అప్లై చేసా కాబట్టి ఇంకా బ్రైట్ గా కనిపిస్తుంది. దట్స్ అంతా అది లిప్స్టిక్ అనుకుంటున్నారు. But end of the day అది లిప్ బామ్ మాత్రమే.
Dressing
Dressing is be like నేను ఏమంటారు, నాకు నచ్చినట్టు వేసుకుంటాను అనమాట. లైక్ ఇలా ఉంటేనే ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే ఇలా ఉండాలని నేను ఎప్పుడు అనుకోను కూడా. సో నాకు నచ్చిన అవుట్ఫిట్ ఏదైనా సరే వేసేసుకుంటాను. బట్ అది నాకు సెట్ అవుద్దా లేదా అనేది అవతల వాళ్ళకి నచ్చిందా లేదా అనేది నాకు అవసరం లేదు. నాకు నచ్చింది చాలు. అండ్ ఈవెన్ నేను కొంచెం సన్నగా ఉంటాను కాబట్టి డెఫినెట్గా నేను కొంచెం ఫిట్గానే ఆలోచిస్తాను. లైక్ మరీ లూజ్ లూజ్గా వేసేసుకుంటే కట్టెపుల్లకు ఏమంటారు, ఆ గుడ్డ ముక్క అతికిచ్చినట్టు ఉంటుంది అక్క.
నువ్వు బాయ్ వర్షన్లో కొంటావా, ఫీమేల్ వర్షన్లో కొంటావా?
It's a boy version, definitely boy version, of course.
Kid version.
Yes, అన్ని కిడ్ వర్షన్ లోనే ఉంటాయి నాకు నిజంగా. షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ what ever it is అన్ని. అండ్ ఈవెన్ నా సైజ్ దొరకాలని చాలా కష్టం అది. రైట్ now even my ఏమంటారు waist size is 26 to 28. 26 is fit, 28 is కొంచెం నార్మల్గా వస్తుంది. కానీ అవి అంత ఈజీగా దొరకాలంటే చిల్డ్రన్స్ దాంట్లో వెళ్ళి చూడాలి, అంతేగాని పెద్దవాళ్ళ దాంట్లో అస్సలు దొరకవు.
కానీ బయటికి అది అలా తీసుకోరు.
ఎడ్యుకేషన్ ఏంటి?
డిగ్రీ కంప్లీట్ అయింది.
Degree completed. అప్పుడు కూడా డ్రెస్సింగ్ ఇలానే వెళ్ళావా లేదంటే అప్పుడు నార్మల్?
ఆ కోర్స్ నేను ఫిట్గానే వేసుకుంటుండే.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ పక్కన పెట్టేసి అప్పుడు పక్కన ఉన్న లైవ్ పర్సన్స్ కదా, వాళ్ళంతా కమెంట్ అయిపోతుండేనా?
వచ్చేవి ఎలానో వస్తుంటాయి అక్క. అప్పుడు డ్రెస్సింగ్ మీద రాలేదు. బై బర్త్ నుంచి ఆ తర్వాత నాకు ఎప్పుడైతే ఊహ తెలుస్తూ వస్తుందో ఆన్ the time నుంచి నేను ఫేస్ చేస్తూనే ఉన్నా. Because ఎందుకంటే I was not like same అందరిలా నేను లేను. ఎందుకంటే నేను చదువుకున్న వాతావరణంలో కానీ, లేదా నన్ను పెంచిన వాతావరణంలో కానీ, లేదా నేనున్న పరిస్థితులు కానీ, whatever it is totally different between the people. So అలాంటప్పుడు నేను తక్కువ మాట్లాడతాను, చాలా ఇంట్రాక్షన్ కూడా చాలా తక్కువ ఉంటాను. If like నాకు కొద్దిగా ఫ్రెండ్స్ ఉన్నారనమాట, సో వాళ్ళతో నేను ఎలా కన్వీనియంట్ ఉంటాను, బట్ బయట అదర్ పీపుల్తో నేను అలా ఉండలేను. లైక్ స్ట్రేంజర్స్తో కానీ, లేదంటే ఇప్పుడు రిలేటివ్స్ ఉంటారు లాంగ్ నుంచి, సో ఎలాంటి రిలేషన్ అయినా సరే కొద్దిగా మింగిల్ అవ్వడానికి టైం పడుతుంది నాకు. అది కాక వాళ్ళు ఎలా థింక్ చేస్తారనేది నేను పట్టించుకోను.
ఇప్పుడు దాకా నువ్వు డిసప్పాయింట్ అయిన మూమెంట్స్ ఏం లేవా?
డిసప్పాయింట్ మీన్స్ రిగ్రెట్ అయిన విషయాలు అయితే చాలా ఉన్నాయి అక్క. లైక్ ఒక టైమ్ ఆఫ్ పీరియడ్లో ఖచ్చితంగా నేనైతే కనుక ఇంకా వద్దులే అని అనుకొని వదిలేసుకుందాం అనుకున్నా. బట్ ఆఫ్టర్ that నాకు పెయిడ్ ప్రమోషన్స్ స్టార్ట్ అయిపోయాయి. పెయిడ్ ప్రమోషన్స్ స్టార్ట్ అయ్యాయి, అప్పటికి కొంచెం రీచ్ ఎక్కువ ఉంది నాకు. సో రీచ్ ఎక్కువ ఉంది కదా, పెయిడ్ ప్రమోషన్స్ వస్తున్నాయి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళకి చేయగలిగా, ఇంట్లో వాళ్ళకి, వాళ్ళకి, వీళ్ళకి. బట్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేకపోయిండే. సో అందరూ నా డ్రెస్సింగ్ స్టైల్ని నేను మాట్లాడేదాన్ని, సో ఇలానే చూస్తున్నారు తప్ప ఎవరు దాని గురించి పట్టించుకోవట్లేదు. దాని బియాండ్ ఏముందో తెలియదు కదా. సో కాబట్టి ఎవరికి అవసరం లేదు కూడా అది.
ఇప్పుడు డిగ్రీ తర్వాత మరి ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ప్రజెంట్ డిగ్రీ అయితే కనుక లాస్ట్ ఇయర్కి అయిపోయింది అక్క. సో తర్వాత నేను ఒక బ్యాంక్లో వర్క్ చేస్తుండే అసిస్టెంట్గా. సో ప్రజెంట్ కూడా ఇప్పుడే అది రన్నింగ్లో ఉంది. సో అది కాక ఇన్స్టాగ్రామ్లో అంతో ఇంతో సంపాదిస్తుంటా.
ఇప్పుడు చాలా మందికి అంటే ఒక బాయ్ గా కానీ గర్ల్ గా కానీ వాళ్ళు పర్ఫెక్ట్ గా ఉంటారు. అలా లేకపోతే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అంటారు, అలా లేకపోతే ట్రాన్స్ గా మారుతారు. సో నీకేమైనా అవకాశం ఉందా అలా?
Of course it is no అక్క. Because ఎందుకంటే నా స్టడీస్ ఎడ్యుకేషన్ నుంచి చూసుకుంటూ వస్తే కనుక I have a girl friends, నా గర్ల్ ఫ్రెండ్స్ ఉండే. Still I have a relation with a girl too right now.
Oh,
But అది లవ్ పెళ్లి వరకు వెళ్తుందని నేను అనుకోను. Because ఎందుకంటే నేను ఒక అడుగు ముందుకేస్తున్నాను. సో ఈ టైంలో ఇవన్నీ ఎమోషన్స్ పెట్టుకుంటే కనుక నేను రీచ్ అవ్వలేను.
అవును.
సో నాకంటూ ఒకటి రెస్ట్రిక్షన్స్ అనేవి ఉండకూడదు అనుకున్నాను కాబట్టి ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుతున్నాను. బట్ ఫ్యూచర్లో నేను పెళ్లి చేసుకుంటాను, ఇది మ్యాండేటరీ కాబట్టి.
ఎవరిని, బాయ్నా గర్ల్నా?
అక్క డెఫినెట్లీగా అబ్బాయిని ఎందుకు చేసుకుంటాను అక్క, ఈవెన్ నేను బాయ్ అని చెప్తున్నానుగా, డెఫినెట్లీ మ్యారీ అ గర్ల్.
ఆహా, నువ్వు ట్రాన్స్ గా మారే అవకాశం అయితే అసలు లేదు.
అలాంటి ఉద్దేశం కదా, అలాంటి థాటే లేదు అసలు నాకు.
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి మరి?
నెక్స్ట్ స్టెప్ అంటే కనుక going with the flow, but ఏదైనా ఆప్షన్స్ వస్తే, బెటర్ ఆప్షన్స్ వస్తే కనుక చూస్ చేసుకుంటాను. అండ్ అలాగే ప్రజెంట్ చేస్తున్న జాబ్ కాకుండా ఐటీలో కూడా జాయిన్ అవ్వాలనుకుంటున్నాను అనమాట.
ఓకే,
సో బోత్ బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నాను.
నీకు వచ్చే కమెంట్స్ ఉంటాయి కదా, నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ.
ఎస్,
పాజిటివ్ చెప్పు, నెగిటివ్ వదిలేద్దాం.
సో పాజిటివ్ పీపుల్ ఎలా తీసుకుంటున్నారంటే కనుక చాలా బాగా తీసుకుంటారు అక్క, సపోర్టివ్గా ఎవరైతే ఉంటున్నారో. సో వాళ్ళు తీసుకున్న విధానానికి, నన్ను ఎంకరేజ్ చేసిన విధానానికి అయితే కనుక నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. పాజిటివ్ వేలో నన్ను లైక్ ఇప్పుడు ఒకవేళ బ్యాడ్ కామెంట్స్ ఒకవేళ పెట్టినా కూడా దాని కింద నా సపోర్టర్స్ ఉన్నారు చాలా మంది. సో వాళ్ళు పాజిటివ్గా మమ్మల్ని వాళ్ళకి చెప్తున్నారనమాట. సో నా ఫ్రెండ్సే ఉన్నారు చాలా మంది నా గురించి లైక్ ఒక స్టాండ్ తీసుకుంటారు అనమాట. ఈవెన్ నేను చాలా సెన్సిబుల్ పర్సన్, చిన్న చిన్న మాటలకే హట్ అయిపోయే రకం. సో అలాంటిది నాకు నా ఫ్రెండ్స్ సపోర్ట్ తీసుకుంటారు, ఎక్కువ మాట్లాడలేడు అని చెప్పేసి. సో పాజిటివ్ పీపుల్ నాకు చాలా మంది ఉన్నారు, బట్ హేటర్స్ కంటే.
Okay, family background?
నాన్న ఎల్ఎంటీలో వర్క్ చేస్తాడు అక్క. సో అమ్మ హౌస్ వైఫ్, అక్క రీసెంట్లీ మ్యారీడ్, ఒక 2 years అయింది. అక్కకు ఒక పాప, బాబు, అండ్ లాస్ట్ నేనే ఇంట్లో.
అక్కతో ఉన్న బాండింగ్ కానీ, ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది కదా, తమ్ముడు అంటే చాలా ఉంటుంది. సో మీ రిలేషన్?
అక్క అంటే is like my second mother. చాలా అంటే చాలా ఇష్టం. ఒకవేళ మా అమ్మ, మా అక్క, మా నాన్నలో ఎవరంటే ఇష్టం అంటే డెఫినెట్గా నేను అక్కనే చెప్తా. Because మా అమ్మ కన్నా మా నాన్న కన్నా నాకు మా అక్క అంటే నాకు ఎందుకో చాలా ఇష్టం. లైక్ నేను ఎప్పుడు ఏడవలేదు, కానీ ఖచ్చితంగా మా అక్క పిల్లలు ఏడ్చా, అంత ఏడ్చాను అసలు.
ఇప్పుడు కూడా వాటర్ వచ్చేస్తున్నాయి.
ఇప్పటికి కూడా వచ్చేస్తున్నాయి. మా అక్క అంటే అంత ఇష్టం నాకు సీరియస్గా. అసలు మా అక్క సపోర్ట్ చేసినట్టు నన్ను ఎవరు సపోర్ట్ చేయలేదు కూడా. ఫస్ట్ నేను ఇట్లా వీడియోస్ చేస్తున్నాను, నా మీద ట్రోల్స్ వస్తున్నాయి, ఫీమేల్ వర్షన్లో వీడియోస్ చేస్తున్నాను అన్నప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వైరల్ అయిపోయింది, మా ఊరంతా స్ప్రెడ్ అయిపోయాయి. స్ప్రెడ్ అయిపోయినప్పుడు ఆల్మోస్ట్ ఇంకా షేర్ చేయడం స్టార్ట్ చేసేసారు నా ఫ్రెండ్స్కి, మా ఇంట్లో వాళ్ళకి, మా అక్కకి, మా బావకి, అందరికి షేర్ చేస్తున్నారు. On the time she was the only person to support me.
Okay.
Literally. అందుకే తనంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అండ్ నా మీద చిన్నప్పటి నుంచి కనీసం ఈగ వాలనివ్వదు, అలా చూసుకుంటుంది నన్ను. ఆ తర్వాత ఇప్పుడు నెగిటివ్ కామెంట్స్ వాటికి వీటికి కొద్దిగా అవుతున్నాయి కానీ but she's okay with all.
Regular మాట్లాడుతుంటావు అక్కతోనే?
మాట్లాడకపోతే అసలు చంపేసింది మా అక్క.
ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చినట్టు తెలుసా?
చెప్పేసి వచ్చాను. చెప్పేసి ఇట్లా ఇంటర్వ్యూస్ వచ్చాయి వెళ్ళనా అని అడిగితే, okay you just go, but don't be get negative, negative మాకు తెచ్చుకో మాకు, ఎందుకంటే లైఫ్లో ముందుకెళ్తున్నావు ఒక స్టెప్ తీసుకుంటున్నప్పుడు డెఫినెట్గా పాజిటివ్ వేలో వెళ్ళు అని చెప్పి సపోర్ట్ చేసింది. సో మా అక్క అంటే బంగారం అని చెప్తా ఒకటే మాట. లైక్ అలాంటి ఒక సిస్టర్ అందరికీ ఉండాలి. What ever it is, నేను ఎలా ఉన్నా కూడా నాకంటూ ఒక ఎయిమ్ ఉంది. నేను లైఫ్లో ఎండ్ ఆఫ్ the day వరకు, మీరు ఇందాక అడిగారు లైక్ ఒక థాట్ ఏమన్నా ఉందా అని, ఆల్మోస్ట్ ఆ థాట్ అందరికీ ఉండొచ్చు. మా అక్క కూడా అడిగింది లైక్ అదేమన్నా థాట్ ఉందని, కానీ ఒకటే మాట చెప్పేసా, నాకు అలాంటి థాట్ లేదు, రానివ్వను కూడా, అవసరం కూడా లేదు నాకు.
ఓకే.
సో మా అక్కకి చెప్పేశాను, ఇదంతా జస్ట్ నేనంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకోవడానికి. లైక్ ఇప్పుడు బయట నన్ను గుర్తుపడుతున్నారంటే ఆల్మోస్ట్ 70 పీపుల్ ఓకే ఇన్ఫ్లుయెన్సర్ అని చూస్తున్నారు.
అంటే ఇదంతా ఫేమస్ అవ్వడానికి చేసుకున్నావు అయితే?
అఫ్ కోర్స్ అక్క, because ఎందుకంటే ఇప్పుడు ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉండుద్ది, like singing, dancing, acting, whatever it is. ఇప్పుడు బయట ఏమంటారు లేడీ గెటప్స్ చేస్తున్న వాళ్ళంతా లేడీస్ అయిపోరు. అలా అని లేడీ గెటప్స్ వేసి ట్రాన్స్ఫార్మ్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. But not all the people like common కాదు కదా, సేమ్ కాదు. సో అలాంటి థింగ్లో నేను చూసాను. బట్ అందరు ఎలా చూస్తున్నారు, సో ఇలా వెళ్తా ఉన్నాడు, ఎండ్ ఆఫ్ the day మారుతారు అని చూస్తున్నారు. బట్ అలాంటి నెగిటివ్ అయితే కనుక నా దగ్గర లేదు.
ఓకే.
That strong opinion నేనైతే కనుక చెప్పాలనుకుంటున్నాను.
అంటే మనం ఫేమస్ అవ్వడం కోసం నెగిటివ్ ను కూడా ఫేస్ చేసుకోవాలంటావా?
సీరియస్లీ అక్క, because ఎందుకంటే ఇప్పుడు మనం ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడుతున్నామంటే అది పాజిటివ్ కన్నా నెగిటివ్ అయితేనే ఫాస్ట్గా వెళ్ళుద్ది, రీచ్ అయిపోద్ది ఫస్ట్. గుడ్ కన్నా బ్యాడే ఎక్కువ వెళ్ళిపోతుంది అక్క. సో నేను చేసా ఏమంటారు ఒక సర్టన్ ఆఫ్ టైంలో చాలా వీడియోస్ చేసా. ఆ వీడియోస్కి వచ్చిన రెస్పాన్స్ ఎలా ఉందంటే 100 to 200, that's it, అంతే. కానీ when I change, నేను చేంజ్ అయ్యి అట్లా ఒక వీడియో పెట్టా లైక్ ఫిమేల్ వర్షన్లో, it's gonna be almost 100K viewership for a day. It's going ఏమంటారు almost 10,000 for a shares on one day, పైగా ట్రోల్స్. సో ఇక్కడ మీకే అర్థమైపోవాలి యాక్చువల్గా ఏది వెళ్తుంది బయటికి బాగా అని. సో ఆల్మోస్ట్ ఒకవేళ నేను అలా లేకపోయి ఉంటే ఎండ్ ఆఫ్ the day ఇక్కడ కూర్చొనే కాదు.
అవును.
ఎస్, అలా అని పాజిటివ్గా చేసి వాళ్ళు రాలేదా అని అంటే వేరే there were so many people, కొద్దిగా పీపుల్ మాత్రమే లక్కీగా ఉంటారు అలాంటి వాళ్ళు.
రిక్వెస్ట్లు ఏమైనా వచ్చాయా ఎక్కడి నుంచైనా?
చాలా వస్తుంటాయి అక్క.
ఓపెన్ గా చెప్పు.
అంటే చాలా వస్తాయి అక్క. అంటే లైక్ అబ్బాయిలు పెడతారు, అమ్మాయిలు పెడతా ఉంటారు రిక్వెస్ట్లు, బాగున్నారు. ఇంకొంత like few members of girls చాలా మంది ఏం పెడతారంటే ఇలా మీరు చాలా బాగున్నారు, అబ్బాయి ఇలా చేయొచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు. ఇంకొంతమంది people like so much of girls నాకు మెసేజ్ చేసిన వాళ్ళు మాత్రమే, మీరు చేస్తుంది ఏదైనా సరే మంచిగా చేస్తున్నారు, బాగుంది, మీ ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి, మీరు ఏది పలికిస్తున్నారో అదే పలుకుతుంది అక్కడ అని చెప్పేవాళ్ళు. మిగతా ఎవరైతే ఇమ్మెచ్యూర్డ్ పీపుల్ ఉంటారో సో వాళ్ళంతా అబ్బాయిలు బాగున్నావు ఎంత, ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా పోస్ట్ పెట్టా, ఒకటి కామెంట్ పెట్టాడు అనమాట, నైట్కి ఎంత తీసుకుంటావు అని, మీరు కొనలేనంత అని పెట్టాను అంతే.
ఏమని?
దానికి మళ్ళీ ట్రోల్స్, అంత తీసుకుంటావా నువ్వు, అంత నా నీ రేటు అని అట్లాంటి కామెంట్స్ అనమాట. But end of the day అట్లాంటి కామెంట్స్ ఎన్ని వచ్చినా కూడా పక్కన పెట్టేస్తున్నాను. రిక్వెస్ట్ కూడా అయ్యాయి అక్క చాలా మంది, అసలు ఇన్స్టాగ్రామ్లోనే అలా ఉందక్క. బట్ అమ్మాయిలు అయితే చాలా మంది పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నాయి, చాలా మంది పాజిటివ్ గానే థింక్ చేసే వాళ్ళు ఉన్నారు నా మీద.
ఏమనిపించింది మొత్తానికి నువ్వు ఒక అబ్బాయి అయ్యండి?
ఏమనిపిస్తుంది అక్క, ఎందుకంటే నాకంటే ఒక క్లారిటీ ఉంది నా మీద. సో నా మీద నా క్లారిటీ ఉంది, నన్ను ఇష్టపడే వాళ్ళకి క్లారిటీ ఇచ్చేస్తా.
లైక్ my friends, నాకు సపోర్ట్ చేసే పీపుల్, నా ఫ్యామిలీ మెంబర్స్, నన్ను ఇంకా ఎంకరేజ్ చేసే నా రిలేటివ్స్ అంతే. బట్ అందరికీ ఇచ్చుకుంటూ పోవాలంటే కనుక కాని పని కదక్క. సో కాబట్టి అర్థమైన వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలుగుతా, అర్థం చేసుకోలేని వాళ్ళకి ఎంత చెప్పినా ప్రయోజనం లేదు. సో కాబట్టి లైట్ తీసేసుకుంటా, అందరికీ అర్థం అవ్వాలని రూల్ లేదుగా.
మొత్తానికైతే ఇప్పుడు మొత్తం మీద యాక్టింగ్ పరంగా వెళ్తున్నావు, దీని నుంచి నీకేం కావాలి?
ప్రజెంట్ అయితే కనుక నేనైతే కనుక అనుకుంటుండేది I just want to go film industry. నాకు సింగింగ్ అన్నా, డాన్సింగ్ అన్నా, లేదా యాక్టింగ్ అన్నా ఇంట్రెస్ట్ ఉందక్క చాలా. అదే పనిగా
ఒకవేళ లేడీ గెటప్ ఏమంటే వేస్తావా?
యాక్టింగ్ కోసం ఏమైనా చేస్తా, చేస్తా, డెఫినెట్గా చేస్తా.
ఏదైనా చేస్తావు.
సో ఇది ఇప్పటి నుంచి కాదు, ఆల్మోస్ట్ నేను స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకుంటున్నదే అనమాట. యాక్టింగ్ కోసం, ఛాన్స్ కోసం ఏదైనా చేస్తా.
ఎందుకు డిగ్రీ చదివావు కదా, అట్లా జాబ్ పర్పస్ లో వెళ్ళొచ్చుగా, ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇలా ఈ వర్షన్ లో రావాలని ఎందుకు అనిపించింది?
Not be ఈ వర్షన్లోనే అని కాదు. సో మీరు చూసినట్టయితే కనుక నా వీడియోస్లో ఆల్మోస్ట్ చాలా మేల్ వర్షన్స్ కూడా ఉంటాయి.
ఆహా, నేనేమంటున్నా, అందుకే అంటున్నా ఏ వర్షన్ అన్నా పక్కన పెట్టేసి ఈ ఇండస్ట్రీకి రావాలని ఎందుకు అనుకుంటున్నావు?
నాకు ఈ ఇండస్ట్రీలో ఈ మ్యూజికల్ అన్నా సో ఇవంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. Better than a job, better than education. So నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. లైక్ అంటే చిన్నప్పటి నుంచి స్కూల్స్లో కానీ ఇట్లా ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తూ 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 అలవాటు అయిపోయింది నాకు. లైక్ సింగింగ్ కానీ, డాన్సింగ్ కానీ, యాంకరింగ్ కానీ, మాట్లాడమన్నా. సో నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. సో అది దాని వైపు అట్రాక్ట్ అయ్యేలా చేసింది నన్ను.
మొత్తానికి అయితే క్లారిటీ ఉంది మీ మీద మీకు.
డెఫినెట్గా అక్క. ఎస్.
ఇప్పుడున్న రిలేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది? లవ్
ఇంటర్మీడియట్ అక్క.
ఇంటర్ ఉన్న లవ్ ఇప్పటికీ ఉంది.
ఎస్.
సో ప్రమోషన్స్ చేస్తున్నావుగా, ప్రమోషన్కి ఎంత తీసుకుంటున్నావు మరి?
స్టోరీ ప్రమోషన్కి ఒకటి, కొలాబరేషన్కి ఒకటి, సపరేట్ సపరేట్గా ఉంటాయి అక్క. సో స్టోరీ ప్రమోషన్కి అయితే కనుక అది 24 అవర్స్ మాత్రమే ఉంటుంది. సో కాబట్టి 1500 to 2000, 2,000, 2,500 వరకు తీసుకుంటా. సో కొలాబరేషన్ అంటే నార్మల్గా కొలాబ్స్ పెడతారనమాట. సో అట్లా మాకు రీచ్ కావాలి, మీరు ఆల్రెడీ రీచ్లో ఉంది కదా, సో మాకు కొలాబ్ పెట్టండి, మాకు వ్యూవర్షిప్ వస్తుంది, లైక్స్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి. సో వాటికైతే కనుక 1000, 2000, 3000 తీసుకుంటా అనమాట. లైక్ వాళ్ళకి లెస్ ఫాలోవర్స్ ఉన్నా, హై ఫాలోవర్స్ ఉన్నా దాన్ని బట్టి. లేదా రీసెంట్గా ఐపీఎల్ జరిగింది, సో ఆ టైమ్స్లో కొన్ని బెట్టింగ్ యాప్స్ ప్రొవైడ్ చేశారు. సో అప్పుడు నాకు కొలాబ్స్ వచ్చాయి, అది 4.5, 4, 5, 5 అలా వచ్చాయి.
మొత్తానికి మిమ్మల్ని యాపిల్ బాయ్ అంటురా, మధు అంటురా?
యాపిల్.
యాపిల్.
అందరికీ లైక్ ఆల్మోస్ట్ ముందు నేను అందరికీ మధుగా తెలిస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ 75% పీపుల్కి యాపిల్ గాని తెలుసు నేను.
ఫ్యూచర్ గోల్స్ అయితే ఇవి.
అక్క.
ఇదంతా యాక్టింగ్ కోసం చేసేది.
ఎస్.
స్టార్టింగ్ లో నాకు ఒక ట్విస్ట్ ఉండే, ఇప్పుడైతే మంచి క్లారిటీ ఇచ్చావు. ఇంటర్వ్యూ మొత్తం చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటా, అంతేనా?
అంతే అక్క.
Okay, thank you so much. మంచిగా ఎదుగు, మంచిగా సక్సెస్ అవ్వు, హ్యాపీగా ఉండు, రూమర్స్ ఏం పట్టించుకోకు.
thanks అక్క.
సో చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందట. సైనింగ్ ఆఫ్ కీర్తి.